మండలం కేశవరం అనే గ్రామంలో స్కూల్ నుంచి ఒక అమ్మాయి ఇంటికి వస్తుండగా కూసి ప్రసాద్ అన్న అబ్బాయి బండి ఎక్కు, నేను మీ ఇంటికాడ దిగెడతానని చెప్పేసి అనటం జరిగింది. అదే రకంగా ఇంకా అమ్మాయిని ఏమన్నాడో సీసీ కెమెరాల్లో ఫుటేజ్ ప్రకారంగా మళ్ళీ అమ్మాయి ఎక్కనని చెప్పేసి ఇంకో ఇంటికి పారిపోతే ఆ ఇంటికాడికి వెళ్ళేటప్పటికి కుర్రోడు మళ్ళీ ఇక్కడ నుంచి బండి వేసుకు వెళ్ళిపోవడం జరిగింది. ఆ కుర్రోడు ఏమన్నాడు ఏంటన్నది ఆ పిల్ల భయపడి వణికేసి దడతోటి ఆ ఇంట్లోకి వెళ్ళటం జరిగింది. ఈ అబ్బాయి బండి వేసుకు వెళ్ళిపోయి మళ్ళీ ఎదరికి వచ్చి మళ్ళీ కొంచెం దూరంలో మళ్ళీ బండి ఆపి తర్వాత మళ్ళీ ఇంకో దగ్గర ఇంకో దూరంగా వెళ్ళి మళ్ళీ తిప్పుకుని బండి మళ్ళీ వాళ్ళ ఇంటి పక్క నుంచి ఆ అమ్మాయి ఏం చేస్తుందని గమనింతా మళ్ళీ బండి వెనక్కి వెళ్తాం జరిగింది. అప్పుడు మళ్ళీ అమ్మాయిని బెదిరించాడు చేతితో అని చెప్పేసి అమ్మాయి చెప్తాం జరిగింది. అదే రకం అమ్మాయి పది సంవత్సరాలండి.
అమ్మాయి అమ్మాయి వయసు ఎంత అండి? అమ్మాయి
ఎన్నో క్లాసు?
తొమ్మిది తొమ్మిదో సంవత్సరం నాలుగో తరగతి.
ఎన్నో క్లాస్ చదువు? నాలుగో తరగతి చదువుతుందండి. అక్కడి నుంచి మళ్ళీ ఆ అమ్మాయి బెదిరించి చెయ్యి ఊపి ఏదో చెప్పకన్నట్టుగా బెదిరించాడు అని చెప్పేసి అమ్మాయి ఒకళ్ళు ఇంకొక అతను ఆటో డ్రైవర్ చూసి చెప్తాం జరిగింది. దాని వలన వాళ్ళ పెద్దనాన్న మళ్ళీ ఆ సాయంత్రం నైట్ పదకొ ఆ రెండు రోజుల తర్వాత మళ్ళీ సీసీ ఫుటేజ్ తీసారండి. ఇక్కడ మైనింగ్ ఆఫీస్లో సీసీ కెమెరాలో ఏం జరిగిందని చూస్తాకి ఆ సీసీ ఫుటేజ్ చూసి ఆ కుర్రోడు ఒకసారి బండి వేసుకొస్తుంటే మళ్ళీ నాన్న తీసుకొస్తుంటే ఈ కుర్రోడు అని చెప్పి చూపెట్టింది. చూపెడితే ఆ కుర్రోడు అలాంటి కుర్రోడు కాదని చెప్పేసి వాళ్ళ నాన్న కూడా సమర్థించడం జరిగింది. సర్లే అని చెప్పేసి పిల్లలు తెలక చెప్తుందేమో ఆ కుర్రోడు అనుకున్నాడు. తర్వాత సీసీ ఫుటేజ్ తీసాక ఆ కుర్రోడే అని తెలిసి తర్వాత నైట్ పదకొండు ఎంత అవుతుందండి ఆ టయాన్ని మళ్ళీ ఎంపీపీ గారికి తెలియజేయడం జరిగింది.
ఎంపీపీ గారికి ఎందుకు తెలియజేశారండి మీరు?
అంటే ఆ కుర్రోడు ఆ కుర్రోడు మళ్ళీ ఆ డ్రైవర్ కింద ఆ గుమస్తా కింద అటు ఇటులో ఆయన కూడా ఉంటాడు.
కారు డ్రైవర్.
దాని గురించి అని చెప్పేసి వీళ్ళు అతని మనిషి కదా అని చెప్పేసి అతనికి తెలియజేయడం జరిగిందండి. ఆ తెలియజేసాక వీళ్ళు అక్కడికి వెళ్ళి మళ్ళీ నాకు కూడా ఫోన్ చేశారు. నేను వెళ్ళాను. అప్పుడు వెళ్తే కొద్దిగా అక్కడ కొద్దిగా ఘర్షణ కింద అయింది. తర్వాత సర్లే పొద్దున్న దీన్ని ఏంటన్నది ఆలోచించి ఏం జరిగింది, ఈడు అలా ఏం చేసాడు అన్నది ఈయన్ని కనుక్కున్నాను, ఒక రోజు టైం ఇవ్వండి అని చెప్పేసి వీళ్ళని పంపుతాం జరిగింది. మన్నాడు ఏంటంటే గ్రామంలో తిరుమూర్తులు గారు వస్తంలో మన ఖాళీ లేక ఎంపీపీ వాళ్ళందరికీ అది డిలే చేశారు. మన్నాడు చేద్దాం అని చెప్పేసి వీళ్ళ నాన్నగారు కూడా ఫోన్ చేసి రేపు వద్దని చూద్దాం అని చెప్పేసి ఈ రోజు చూస్తామని చెప్పారు. నిన్న ఖాళీ లేక ఈ రోజు చూస్తా అంటంలో ఈ రోజు మళ్ళీ మళ్ళీ కౌరంపేలకు ఫోన్ చేసి ఎంపీపీ గారి దగ్గర పెడదామంటే మన వాళ్ళు ఏంటంటే అక్కడ వద్దని చెప్పేసి వాళ్ళు ఆంజనేయ గుడి దగ్గర మా వీధిలో పక్కన పెట్టుకుని ఇది ఏంటన్నది ఆలోచించి పరిష్కారం ఇక్కడ సారీ చెప్పి మా మాకు ఎప్పుడు మళ్ళీ పిల్లల జోలికి రానని చెప్పి లెటర్ ఇమ్మని చెప్పారు వీళ్ళు. కాదు అక్కడి నుంచి మళ్ళీ మా మేము అక్కడ కొత్త ఏంటన్న టైపులో ఇవన్నీ మళ్ళీ రాజకీయంగా మాకు మళ్ళీ అక్కడెక్కడ అంటే రేపు నుంచి పంచాయతీలు అన్నీ కూడా ఇలా గుడికాడ ఎట్టాలి, ఎవరన్నా జరిగితే ఎక్కడ ఎట్టాలి అక్కడ ఎట్టాలి అన్నట్టుగా అవుద్దని చెప్పేసి ఇవన్నీ ఎక్కడ సమస్య అక్కడే పెద్ద మనుషులు ఎవరినైతే కాకేరో ఆ పెద్ద మనుషుల దగ్గరే తెలుసుకోవాలి కానీ మళ్ళీ గుళ్ళు కాడ గట్ట పెడితే ఎలాగని చెప్పేసి ఆ కుర్రగాడేమో ఈ లోపల సరే అని మళ్ళీ ఎంపీపీ గారు ఒప్పించాక మళ్ళీ ఇక్కడికి వచ్చి వీళ్ళతో మాట్లాడి వెళ్ళేటప్పటికి మళ్ళీ కుర్రోడు అక్కడ లేడు. లేడంటే మళ్ళీ రాని అంటున్నారు, కాపాడటం లేదని చెప్పి ఆ ఆ రకంగా వీళ్ళు ఏంటంటే వీళ్ళందరూ కూడా మళ్ళీ పొద్దున్న నుంచి టీయ టిఫిన్ కూడా చేయకుండా ఇక్కడే కూర్చుని ఉన్నారు మొత్తం ఒక యాభై మంది ఫ్యామిలీ సభ్యులు అందరూ. దాన్ని బట్టి ఇక్కడ కూర్చుంటే వీళ్ళు ఎవరో రాపోతంలో ఇందాక ఇంకా వాళ్ళు మనస్తాపానికి గురయ్యి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తేనే దీనికి న్యాయం జరిగిద్ది. అలాగని చెప్పి కేసు పెట్టాలా, కేసు పెట్టి అంత వద్దని చెప్పేసి మనం దీనికి న్యాయం చేయాలి, రేపు వద్దని ప్రజలకు తెలాలి, ఇలా ఇంకో అమ్ ఇంకో అమ్మాయికి అన్యాయం జరగకూడదని చెప్పేసి వీళ్ళు ఈ నిదానంగా వీళ్ళు దీన్ని ప్రజలకు తెలిసేలాగా ఇలా చేస్తాం జరిగింది. ఖచ్చితంగా ఇది రాజకీయం పూర్వకంగా రాజకీయం కానీ ఇంకోటి కానీ ఎవరికి ఏ సంబంధం లేదు. ఏంటంటే జరిగింది ఏంటంటే నిన్న అవుతా అన్నా కూడా ఇవాళ డిలే అవుతాం వలన ఈ లోపల ఇలా దారి తీసింది తప్ప ఆ కుర్రోడు ఈ లోపల కాపాడకుండా వెళ్ళిపోతాం. ఈ లోపల ఒకవేళ ఇక్కడ తీసుకొచ్చి అదే కాపాడకుండా
కాపాడుకుని వెళ్ళడం కాదు. ఎంపీపీ వాసు దాసాడు, ఎంపీపీ వాసు దాసాడు అని ఇది వాస్తవం, ఇది వాస్తవం నేను చెప్తాను.
ఎవరు
ఎంపీపీ వాసు దాసాడు. ఇందాక కూడా ధర్నా చేసేటప్పుడు నేను స్టేషన్ అప్ చెప్పాను అన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏదో ఎస్ఐ గారు వచ్చి అడిగితే స్టేషన్ గారు ఎక్కడ మా దగ్గర లేడు అన్నాడు ఎస్ఐ గారు అన్నారు ఆయన ఎస్ఐ గారు.
అదే
అబద్ధాలు అంటే అంత పదవిలో ఉండే అబద్ధాలు అంటే ఏంటి ఆయన?
అదే మొక్క తెలగానే ఎమ అదే మొక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం అదే మొక్క తెలగానే తిరుమూర్తి గారు స్టేషన్ లో ఉన్నారని చెప్పగానే ఎంపీపీ ఒకవేళ స్టేషన్ లో ఉన్నాడు కుర్రోడు అని చెప్పగానే నేను తిరుమూర్తి గారు కూడా ఫోన్ చేశానండి.
ఆడు రెండు పీకి ఆడు బుద్ధి చెప్పకుండా వెనకేసిపోతావు ఏంటి?
తిరుమూర్తి గారే స్పందించారు అమ్మటనే. స్టేషన్ లో ఎక్కడ ఉన్నారని చెప్పి ఎస్ఐ గారిని కనుక్కుని స్టేషన్ లో లేడు, ఆడు చేసిన తప్పు కాబట్టి సారీ చెప్పాలి ఖచ్చితంగా అని చెప్పి ఎస్ఐ గారు కూడా తిరుమూర్తి గారు ఫోన్ చేయడం జరిగింది. ఏమన్నా స్పందించారు.
సారీలు గీరీలు చెప్పడం కాదు, అలా
అది కూడా
ఊరు తీసే లంజోడు నలభై ఊరు తీసే లంజోడు నలభై లంజోడిని పని మా లంజోడు ఆడంత బోకు లంజోడు కానీ బోకు అంటే నాకు దాతాడు పొద్దున్న నుంచి దాతాడు, పొద్దున్న నుంచి దాతాడు.
మీ మీ అక్కడ లోకల్ ఎస్ఐ గారిని మేము అడిగితే కనుక ఆయన ఏమన్నారంటే, మా కంప్లైంట్ చేస్తే మా కంప్లైంట్ చేస్తే కనుక మా కంప్లైంట్ చేస్తే కనుక మేము ప్రతిపాదనలు మీ పెద్ద మనుషుల మధ్య కాకుండా మేము ప్రతిపాదన చేస్తే కనుక మీ పెద్ద మనుషులు ఎందుకు తెలుసుకున్నారు, మాకు కంప్లైంట్ ఇస్తే కనుక అదే విషయాన్ని మేము ఈ పోలీస్ స్టేషన్ లో తేలుతాం కదా, అదే విషయాన్ని మీరు ఎందుకు మా పోలీస్ స్టేషన్ పరిధిలోకి మీరు తీసుకురాలేదు, మూడు రోజుల నుంచి ఈ వివాదాన్ని ఎందుకు పెద్ద మనుషుల్లో మీరు సామరస్యంగా పరిష్కరి పరిష్కరించుకోవాలనుకున్నారు అని చెప్పి అక్కడ పెద్ద మనుషులు అడగడం జరిగింది.
మనిషాడు అటు మనిషా ఆడు ఎలా?
అదే విధంగా ఒక మైనర్ బాలిక మీద ఇదే సంఘటన కేశవరం గ్రామంలో మునిపెన్న మునిపెన్నడూ జరగలేని ఒక మేజర్ పంచాయతీ గ్రామంలో జరగడం అక్కడ అసహనీయం. ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఆడపిల్ల కూడా రేపొద్దున్న ఒక బాబాయ్ కానీ, ఒక అన్నయ్య కానీ, ఒక మేనమామ కానీ కనీసం ఇంటి దగ్గర బండి ఎక్కించి తీసుకెళ్లాలంటే కనుక చాలా భయపడాల్సిన పరిస్థితి ఇక్కడ నెలకొని నెలకొనుంది. ఎందుకంటే ఈ రోజు నాడు రేపొద్దున్న మేము సపోజ్ నా అన్నయ్య సోదరభావంతో వాసన్న వ్యక్తి నా అన్నయ్య, ఈ మేడు తెరవని నా అన్నయ్య, వీళ్ళకి ఆడపిల్లలు, ఈయనకి ఆయన ఆడపిల్లలు ఉన్నారు. రేపొద్దున నేను తీసుకెళ్ళాలంటే ఏంటంటే పరిస్థితి ఇక్కడ ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే డ్రగ్సా లేదా గంజాయా ఇదండి. ఇక్కడ నేర్పుతుంది నేర్పుతున్న విద్య ఏంటంటే ఇదండి. మీరు ఏమన్నా ప్రశ్నిస్తే మా మీద తిరిగి కేసులు పెడతారా, లేకపోతే తిరిగి మమ్మల్ని ప్రశ్నిస్తారా? ఒక సామాన్య కుటుంబంలో పుట్టి మేము ఎలా ఆడపిల్లల కోసం ప్రశ్నించడం మా తప్ప? ఇదే విషయం మిమ్మల్ని అందరూ మీడియా పూర్వకంగా అడుగుతున్నాం. ఇది రాజకీయ పూర్వకంగా కానీ వేరే దురుద్దేశపూర్వకంగా అడగట్లేదు.
మీ ప్రధాన డిమాండ్ ఏంటండి?
ఎందుకంటే మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న విషయంలో తోట గౌరవనీయ ఎమ్మెల్సీ గారు కానీ, గౌరవనీయ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గారే, లేకపోతే మాకు జనసేన జనసేన అభ్యర్థి గారైనా వేగుల లీలాకృష్ణ గారిని ఒకటే అభ్యర్థిస్తున్నామండి.
ఇలాంటి ఎదవలు ఖండించాలంతే.
ఆడపిల్లలకి సంరక్షణ కలగజేయండి సార్. కనీసం తప్పు మార్గం ఎవరైనా పడితే నాతో సహా ఎవరైనా నిలువు నిలువు రోడ్డు మీద ఉరి తీసే శిక్ష అంటూ మాకు తీసుకురండి సార్. అది ప్రూఫ్, విత్ ఇన్ ప్రూఫ్ తో ఉంటే కనుక ఎవరినైనా సరే ఆధారాలతో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా రోడ్డు మీద శిక్షించే విధంగా మీరు అన్ని విధాలుగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సమన్వయపూర్వకంగా ఓ నా ఆడపడుచుల ఆధారంలోనే అదే విధంగా నా సోదర అభిమానులు అందరూ అందరూ.